Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు నేను ఈ వీడియోలో డబ్బుని ఆకర్షించి ఉన్నతంగా మారడానికి, కోటీశ్వరుడిగా మారడానికి మీ ఆలోచనలు ఎలా ఉండాలి, ఎటువంటి మైండ్ సెట్ కలిగి ఉంటే మీరు డబ్బుని ఎక్కువగా ఆకర్షించగలరు, ఏ తప్పులు చేయకూడదు అన్న విషయాన్ని నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో గురించి కానీ లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్ రూపంలో అడగొచ్చు. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. Thank you universe. చాలామంది ఆలోచించే విధానం ఎలా ఉంటుందంటే, ఎప్పుడు వాళ్ళ మైండ్లో కొన్ని పాయింట్స్ తిరుగుతూనే ఉంటాయి, ఒక గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా. అవేంటంటే, నేను ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు, ఏ పని చేసినా సరే వస్తున్నట్టే ఉన్నాయి కానీ డబ్బులు మాత్రం ఉండట్లేదు అని కొన్ని నెగిటివ్ ఆలోచనల్ని పదే పదే మైండ్లో రిపీటెడ్గా చెప్పుకుంటూ ఉంటారు. ఆ ఆలోచనలే మిమ్మల్ని డబ్బుని అట్రాక్ట్ చేయకుండా చేస్తున్నాయి అన్న విషయాన్ని గుర్తించలేరు. అర్థం చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మనీ పట్ల మీరు ఆలోచించే నెగిటివ్ ఆలోచనలే మిమ్మల్ని డబ్బుని ఆకర్షించకుండా ఆపేస్తున్నాయి అన్న విషయాన్ని మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీరు డబ్బు పట్ల ఆలోచించే విధానం మారుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మీరు ఉన్నతంగా మారడానికి. నేను డబ్బున్నవాడిగా మారాలి, కోటీశ్వరుడిగా మారాలి అని అనుకుంటే సరిపోతుందా? ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే మారాలి అని అనుకుంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా మన ఆలోచనలు కూడా మారాలి, మనం చేసే విధానం మారాలి, మన లైఫ్ స్టైల్ బాగుండాలి. ఎప్పుడు డల్లగా ఉంటూ ఆలోచనలు ఎప్పుడూ నెగిటివ్గా పెట్టుకొని నేను గొప్పగా ఉండాలి అంటే ఎలా? లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మనం ఉన్నతంగా మారాలి అంటే మన ఆలోచనలు కూడా ఉన్నతంగా ఉండాలి. కోటీశ్వరుడిగా మారాలి అంటే మన ఆలోచనలు, మన లైఫ్ స్టైల్ కూడా దానికి తగ్గట్టుగానే మనం మార్చుకోవాలి. ఇందులో పరమార్థం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పడానికి ట్రై చేస్తా, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. మీకు క్రికెట్ ఆడాలని ఉంది, ఆడి సెంచరీ కొట్టాలని ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్గా. అంటే క్రికెట్ మ్యాచ్ చూసి గ్యాలరీలో కూర్చొని, ఆడియన్స్లో కూర్చొని మీరు కూడా సెంచరీ కొట్టాలని అనుకుంటే అక్కడ కూర్చుంటే సరిపోతుందా? నిజంగా క్రికెట్ ఆడాలి అంటే మీరు బ్యాట్ పట్టుకోవాలి, ప్యాడ్ పెట్టుకొని గ్రౌండ్లోకి వెళితేనే కదా కనీసం కొన్ని రన్నులన్నా చేయగలరు. సెంచరీ కొట్టకపోయినా కొన్ని రన్స్ అయినా చేసే అవకాశం అనేది ఉంటుంది. లేదు నేను ఆడియన్స్లోనే కూర్చుంటాను అంటే జరిగే పనేనా? కనీసం మీరు కూడా బ్యాట్ పట్టుకొని గ్రౌండ్లోకి దిగితే కనీసం కొన్ని రన్లన్నా చేస్తారు. లేదా అంటే ఇంకా మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే సెంచరీ కూడా కొడతారు. అవునా కాదా? లేదు బయటే కూర్చొని క్లాప్సే కొడతాను అంటే ఒక్క రన్ చేయడానికి కూడా అవకాశం దొరకదు. అదేవిధంగా కోటీశ్వరుడిగా మారాలి, అదేవిధంగా డబ్బున్నవాడుగా మారాలి అంటే ఫీల్డ్లోకి దిగాల్సిందే. అంటే ఆలోచనను మార్చాల్సిందే. కోటీశ్వరుడు మైండ్ సెట్ కలిగి ఉండాల్సిందే. చాలా ఇంపార్టెంట్. ఇలాంటి విషయాలని మీరు పదే పదే అర్థం చేసుకుంటూ మీ లైఫ్లో ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఎప్పుడు డల్‌గా ఉన్నారనుకోండి, మీ పరిస్థితులు కూడా డల్‌గానే అయిపోతూ ఉంటాయి. మీ సరౌండింగ్ కూడా డల్‌గానే అయిపోతుంది. మీరు ఉన్నతంగా ఉన్నారు అంటే ఎలా అంటే ఒక మంచి జోష్, ఒక ఎనర్జీని కనుక మీరు యాడ్ చేసుకున్నారు అంటే పాజిటివ్ ఆలోచనల ద్వారా లైఫ్ స్టైల్ అనేది హైప్లో, హై లెవెల్లో ఉంటుంది. ఈ విషయం అర్థం చేసుకోండి. జీవితం హై లెవెల్లో ఉండాలి అంటే మన ఆలోచనలు కూడా హై లెవెల్లోనే ఉండాలి. మన చేతలు కూడా హై లెవెల్లోనే ఉండాలి. కట్టాల్సిన ఫీజులు టైంకి కట్టాలి. పే చేయాల్సిన అమౌంట్ టైంకి పే చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మరొక్కసారి ఈ పాయింట్ రిపీట్ చేస్తున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కోటీశ్వరుడిగా మారాలి అంటే మన ఆలోచనలు మార్చుకోవడం ద్వారా, మన పద్ధతులు చేంజ్ చేసుకోవడం ద్వారా, మన మైండ్ సెట్ని ఉన్నతంగా మార్చుకోవడం ద్వారా మాత్రమే మనం ఉన్నత స్థితికి, కోటీశ్వరుల జాబితాలోకి చేరే అవకాశం ఉంటుంది. ఇది 100% నిజం. ఈ పాయింట్ని మిస్ కావద్దు. పర్ఫెక్ట్గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా మీరు కూడా డబ్బుని ఎక్కువగా ఆకర్షించే శక్తిని పొందుతారు, ఆకర్షించగలరు. కోటీశ్వరుల జాబితాలో మనందరం చేరే అవకాశం అనేది ఉంటుంది. ఇది 100% నిజం.
అర్థం చేసుకుంటూ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి కానీ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you universe, thank you universe, thank you universe.